హాయ్ ఫ్రెండ్స్, ఈవిడ పద్మాస్ హెయిర్ ఆయిల్ వాడుకున్న తర్వాత ఎంత మంచి రిజల్ట్ వచ్చిందని ఆమె మాటల్లో ఆమె ఎలా చెప్తుందో వినండి.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు ప్రపంచంలో పెద్ద సమస్య ఏంటంటే జుట్టు రాలిపోవడం. నేను చాలా చాలా ట్రై చేశానండి. నేనేంటంటే ఒక జాబ్ హాలర్ని, బయట ఎక్కువ తిరుగుతాను. పొల్యూషన్ వల్ల అసలు హెయిర్ పూర్తిగా రాలిపోయింది. ఎన్ని ట్రై చేసినా కూడా నాకైతే అది ఏది ఫలితం కాలేదు. ఒకసారి ఎందుకో యూట్యూబ్లో చూస్తే పద్మాస్ ప్రోడక్ట్ అని చెప్పి ఒక ఇది వచ్చింది. సరే, ఇదే లాస్ట్ అండ్ ఫైనల్ అనుకొని ఈ ఆయిల్ తెప్పించానండి. ఇదిగోండి, చాలా నేచురల్. ఆవిడకి వెంటనే ఫోన్ చేశాను అనమాట. అసలు ఎలా ఉంటుందండి అంటే, మీరు 3 are 4 times రాసినప్పటికీ మీరు హెయిర్ ఫాల్ తగ్గుతుంది అన్నారు. సర్లే చూద్దామని చెప్పి తెచ్చారు. నిజంగానండి, అసలు చెప్పాలంటే ఆవిడ ఏమన్నారు అదే కరెక్ట్ అయ్యింది అనమాట. 100 వరకు రాలిన వెంట్రుకలు 3 are 4 times రాసినప్పటికీ 10 వెంట్రుకల వరకు రాలుతుంది. హెయిర్ ఫాల్ అయితే బాగా తగ్గింది. నేను ఎక్కువ రోజులు కూడా వాడలేదు, 10 డేస్ అవుతుంది నేను వాడి. నెక్స్ట్ ఆవిడ ఏం చెప్పారంటే హెయిర్ రీగ్రోత్ వస్తుంది అన్నారు, హెయిర్ కూడా బాగా పెరుగుతుంది అన్నారు. ఒక 1 మంత్ చూసి తర్వాత నేను మళ్ళీ మరో వీడియో పెడతాను. బాయ్. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. ఇది మాత్రం లాస్ట్ అండ్ ఫైనల్ అనుకో నేను ట్రై చేశాను. ఇదైతే నాకు బాగా వర్కౌట్ అయ్యింది. బాయ్. బాయ్.